హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా డైలీ పూజలు అవి చేసుకుంటూ ఉంటాం కదా. పూజ సామాన్లు అవి తొందరగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అందరికీ యూజ్ అయ్యే వీడియో అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓకే, చూసేయండి.
ఇవన్నీ కూడా సామాన్లు అనమాట, డైలీ పూజ చేసుకునే సామాన్లు. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. అంటే నార్మల్గా డైలీ సోప్తో పీతాంబరితో అట్లా తోముతూ ఉంటాం కదా, అలా తోమటం వల్ల అట్లా నల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇలా చేయటం వల్ల చూడండి ఎంత కలర్ చేంజ్ అనేది మీకే తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక బేషన్లో కొంచెం వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ని తీసుకొని ఇందులో వన్ స్పూన్ సాల్ట్, మీరు ఎక్కువ సామాన్లు తోముకునేలా ఉంటే కొంచెం ఎక్కువనే ప్రిపేర్ చేసుకోండి. అంటే మనం వేసే సామాన్లు ఆ వాటర్లో మునిగేలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సర్ఫ్ కూడా వేసేసుకోవాలి. సర్ఫ్ లేదనుకున్న వాళ్ళు వింబార్ లిక్విడ్ ఉంటుంది కదా, అంటే మనం అంట్లు తోమే లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని వేసేసుకోండి. లిక్విడ్ లేని వాళ్ళు సర్ఫ్ కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక నిమ్మకాయనైతే వేసేసుకుంటున్నాను. మీరు నిమ్మకాయకి బదులు నిమ్మ ఉప్పు ఉంటే కూడా వేసేసుకోవచ్చు, అది కూడా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి మిక్స్ చేయాలి. వాటర్ని వాటర్ని మిక్స్ చేసిన తర్వాత ఇలా సామాన్లన్నింటినీ కూడా వాటిలో వేసి చూడండి ఒక్కొక్కటి ఎంత నల్లగా అయిపోతున్నాయో. మాదైతే ఇక్కడ వాటర్ కొంచెం ఉప్పు వాటర్ అవటం వల్ల సామాన్లన్నీ కూడా తొందరగా నల్లబడిపోతూ ఉంటాయి. ఇంకా వీటన్నింటినీ కూడా ఇలా వాటర్లో వేసేసి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇంతలోగా మనం వేరే పని ఏదైనా చేసేసుకోవచ్చు కదా. ఈ విధంగా కూడా టైం అనేది సేవ్ అవుతుంది. మనం ఇలా కాకుండా చింతపండు కానీ లేదంటే పీతాంబరి లేదంటే సాల్ట్ ఇవన్నీ కూడా యూజ్ చేసి అప్పటికప్పుడు తోమామంటే చాలా టైం అనేది పడుతూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల మనం టైం అనేది కొంచెం సేవ్ చేసుకోవచ్చు. పూజల టైం అంటే పూజలప్పుడు చాలా పనులు ఉంటాయి కదా, ఓన్లీ క్లీన్ చేయడమే కాకుండా ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి. ఇలా చేయటం వల్ల తొందరగా క్లీనింగ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇలా పది నిమిషాలు వీటిని నానబెట్టిన తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్తో, సాఫ్ట్గా ఉండే స్క్రబ్బర్ని తీసేసుకోవాలి. సిల్వర్ స్క్రబ్బర్ అట్లాంటిది కాకుండా గీతల్లా పడుతుంది కదా, దాంతో క్లీన్ చేస్తే అది కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండే స్క్రబ్బర్ని తీసుకొని అన్నింటినీ కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి నార్మల్గా. అంటే వీటికి ఉన్న జిడ్డు మొత్తం కూడాను ఈ వాటర్లో పోతుందన్నమాట. తర్వాత మళ్ళీ నార్మల్గా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనకి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది, పని అనేది తొందరగా అవుతుంది. ఇలా అన్నింటినీ కూడా ఒకసారి వాటర్లో వేసేసి మొత్తం ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వేరే వాటర్ పక్కన పెట్టుకొని, మంచినీళ్ళు అనమాట ఇవి, ఈ వేరే వాటర్ని పక్కన పెట్టుకొని వాటన్నింటినీ కూడా ఇలా మనం తోమిన అన్నింటినీ కూడా ఒకసారి వాటర్లో వేసేసి, అంటే నార్మల్ వాటర్లో వేసేసి బా మామూలుగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్నవన్నీ ఇట్లా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇంకా మిగిలిన పెద్ద వాటన్నింటినీ కూడా మళ్ళీ అదే వాటర్లో వేసేసి మళ్ళీ పక్కన పెట్టుకున్నాను. ఒక పది నిమిషాల పాటు అవి నానేలోపు ఇవైతే ఈ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని కూడా మనం తోముకొని క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, దీని జిడ్డంతా కూడా పోయిందనమాట. ఇలా క్లీన్ చేసి సపరేట్గా ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వీటన్నింటినీ కూడా మళ్ళీ చింతపండును కానీ లేదంటే పీతాంబరం ఉంటే పీతాంబరంతో కానీ ఇప్పుడు జస్ట్ లైట్గా ఇలా మీరు పై పైన ఇట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా లైట్గా క్లీన్ చేస్తే చాలు, తొందరగా షైనింగ్ అనేది వస్తుంది. చూడండి, కనిపిస్తుంది కదా, ఆ వాటర్లో ముంచి తీయటం వల్ల ఆ వాటర్లోనే జిడ్డంతా పోతుంది. ఇప్పుడు కలర్ అనేది తొందరగా వచ్చేస్తుంది. మీ ముందే చేసి చూపిస్తున్నాను, తెలుస్తుంది కదా కలర్ చేంజింగ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేసిన తర్వాత అప్పుడు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఈ విధంగా అన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకున్నాను నేను. మిగిలిన అన్నింటికి కూడా ఇలా చింతపండు అప్లై చేసేసాను. అప్లై చేసేసి వాటర్లో క్లీన్ చేసేసాను మొత్తం అన్నీ కూడాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా ఎప్పుడు పీతాంబరితో ఇట్లా క్లీన్ చేసేసుకుంటూ ఉంటారు కదా, పీతాంబరితో క్లీన్ చేస్తే వెంటనే మళ్ళీ నల్లబడిపోతాయి అన్నమాట. ఇలా క్లీన్ చేయటం వల్ల చాలాసేపు నల్లబడకుండా అట్లానే ఉంటాయి షైనింగ్తో. నెక్స్ట్ ఇక్కడ ఈ పెద్ద సైజు అన్నీ కూడా ఒకసారి నానబెట్టానని చెప్పాను కదా. ఇక్కడ మా క్వార్టర్స్లో ఎక్కువేమీ యూజ్ చేయము, ఇట్లా కొంచెం కొంచెమే ఉంటాయన్నమాట. ఇంకా పూజలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా బయటికి తీసాను. నార్మల్గా అయితే ఇంకా ఇన్ని కూడా యూజ్ చేయమన్నమాట. డైలీ అన్నీ కూడా ఇంకా బయటికి తీసాను. సరే ఒకసారి మీ అందరికీ కూడా వీడియో చేసి చూపిద్దాము, యూజ్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియోనైతే చేశాను. చూడండి ఎంత తొందరగా నీట్గా అయిపోతుందన్నమాట. ఇంకా ఆ వాటర్లోంచి తీసిన తర్వాత ఇలా చింతపండుతో ఒకసారి ఇలా క్లీన్ చేసిస్తే సరిపోతాయి, కొత్త వాటిలా మెరిసిపోతాయి, చాలా బాగా షైనింగ్ వస్తుంది. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, ఈ ప్లేట్స్ ముంతలు ఇవన్నీ కూడా పెద్ద ముంతలన్నీ కూడా చాలా అంటే చాలా బ్లాక్గా ఉండేవి. ఎందుకంటే ఈ ప్లేట్స్ పెద్ద ముంతలు ఇవన్నీ కూడా నేను డైలీ యూజ్ చేయను. డైలీ యూజ్ చేసేవి అన్నీ కూడా కొంచెం కొంచెమే యూజ్ చేస్తాను అనమాట. అంటే చిన్న ప్రమిదలు రెండు, ప్రసాదం ప్లేటు, హారతి గరిటె అట్లా అనమాట, ఒక వాటర్ గ్లాసు అంతవరకే యూజ్ చేస్తాము. ఇంకేవైనా పూజలు వ్రతాలు నోములు అంటే ఇలా ఎక్కడున్న సామాన్లన్నీ కూడా పూజ సామాన్లు బయటకు తీసి క్లీన్ చేసుకుంటాను. ఇంకా చాలా రోజుల తర్వాత క్లీన్ చేయటం వల్ల నార్మల్గా క్లీన్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది. ఈ ప్రాసెస్లో క్లీన్ చేస్తే చాలా తొందరగా క్లీన్ చేసేయచ్చు, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో కదా, రాగి ముంతలు ఇత్తడి ముంతలు అన్నీ కూడాను బాగా షైనింగ్తో మెరిసిపోతున్నాయి.
ఇలా చింతపండుతో తోమిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో ఒకసారి నీట్గా కడిగేసుకోండి. నీట్గా ఉంటాయి సామాన్లు అనేవి. ఆ చింతపండు పులుపు అనేది ఎక్కడా ఉండదు. దానివల్ల మరకలు అనేవి ఏమీ ఉండకుండా సామాన్లు అనేవి నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎండ అవైలబుల్గా ఉంటే ఎండలో కాసేపు పెట్టేసుకోండి, షైనింగ్ ఇంకా బాగా వస్తుంది. లేదంటే ఇలా ఒక క్లాత్తో మొత్తం అన్నింటినీ కూడా ఇలా తుడిచేసి పక్కన పెట్టుకోండి. మాకైతే క్వార్టర్స్లో ఒక్కోసారి ఎండ వస్తుంది, ఒక్కోసారి ఎండ రాదనమాట. అందుకని చెప్పి నేనైతే ఇలా క్లాత్తో తుడిచి చూపిస్తున్నాను. ఎండ అనేది వస్తే ఎండలో కాసేపు పెట్టుకోండి, ఒక టెన్ మినిట్ అట్లా పెట్టుకోండి, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు, తొందరగా ఆరిపోతాయి. ఇంకా నీట్గా మెరుస్తూ ఉంటాయి. ఒక వన్ వీక్ వరకు కూడా సామాన్లు అనేవి అలా మెరుస్తూనే ఉంటాయి అన్నమాట. షైనింగ్ అనేది అస్సలు పోకుండా ఉంటుంది. ట్రై చేయండి.
క్లీన్ చేశాక ఇలా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత తొందరగా ఎంత నీట్గా షైనింగ్గా వచ్చాయో. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Video నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ రిలేషన్స్కి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందేమో వీడియోని షేర్ చేయండి. Bye friends, bye.